నిన్న నేడు ఏకరీతిగా ఉండి మార్పు లేని దేవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. ఆయన నీ కార్యము నెరవేర్చును. ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం. అవును ప్రియులారా, దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానము, నీ కార్యము ఏదైనప్పటికీ కూడా నాకు అప్పగించు, నేను దానిని నెరవేరుస్తాను అంటున్నాడు. దావీదు భక్తుడు దేవుని మీద సంపూర్తిగా ఆధారపడినటువంటి వాడు. కాబట్టి దావీదు అంటున్నటువంటి మాట, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెడతాను అని అంటాడు. కారణం ఏంటంటే ఆయన మన ప్రతి కార్యాన్ని కూడా నెరవేర్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు ప్రియులారా. దావీదు మహారాజు అయినప్పటికీ కూడా తన యొక్క సైన్యం మీద ఆధారపడలేదు, తనకున్నటువంటి మంది మార్బలం మీద ఆధారపడలేదు, తనకు సలహాలు ఇచ్చేటువంటి మంత్రుల మీద తన సమస్య గురించి ఆలోచన చేయలేదు. కానీ దావీదుకి ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా, ఏ విషయమైనప్పటికీ కూడా దాని పరిష్కారాన్ని ప్రభువుకి మాత్రమే అప్పగించేటువంటి వాడు. అందుకనే నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెడతాను అని అంటున్నాడు. నీవు నేను కూడా మన కార్యాలు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఎలాంటివైనప్పటికీ కూడా దేవునికి మనం అప్పజెప్పినప్పుడు ఆయన మన ప్రతి కార్యాన్ని నెరవేర్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు పిల్లరా. ఎందుకని దావీదు ఈ విధంగా మాట్లాడుతున్నాడు అని అంటే, గొల్యాతుతో యుద్ధానికి వెళ్ళినప్పుడు, ఇదిగో నేను నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను కాచుకో అని అనలేదు. లేదంటే సౌలు ఇచ్చినటువంటి ఆ కవచాన్ని ధరించి, ఇదిగో రాజకవచాన్ని ధరించి నేను వస్తున్నాను, నా మీదకి నువ్వు రా అనలేదు. లేదు అంటే రాజు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆయుధాలను నేను పట్టుకుని వస్తున్నాను, నీ మీదకి రా అనలేదు. కానీ అతను అంటున్నటువంటి ఒకే ఒక మాట, యెహోవా పేరిట నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను. కాబట్టి తన యొక్క కార్యము ఏదైతే ఉన్నదో ఆ గొల్యాతును చంపటం అనేది దేవునికి అప్పజెప్పినట్లుగా మనం గమనించవచ్చు. ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా గొల్యాతు యొక్క ఆకారాన్ని చూచి భయపడిపోయి, అరే మాకు అతనిని జయించడానికి మా శక్తియుక్తులు చాలవే, మేము ధరించుకున్నటువంటి కవచాలు కానీ మేము ధరించినటువంటి ఆయుధాలు ఏమాత్రం కూడా గొలియాతుని చంపలేవు అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారే. కానీ ఏ కార్యమైతే సఫలము చేస్తాడో దేవుడు, ఆ దేవుణ్ణి మర్చిపోయినటువంటి స్థితిలో ఉన్నారు ప్రియులారా. కానీ దావీదు అలా లేదు. యెహోవా నామము పేరిట నీ మీదకి యుద్ధానికి వస్తున్నానని దేవుణ్ణి ముందు పెట్టుకున్నాడు, దేవుని బలాన్ని పొందుకున్నాడు. దేవుడైతే ఆ కార్యాన్ని చేయగలుగుతాడు. ఆ దేవుని మీద విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళి గొప్ప జయాన్ని పొందుకున్నట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి నీవు నేను, మరి ముఖ్యంగా ఆధ్యాత్మికమైనటువంటి జీవితం జీవిస్తున్నటువంటి నీవు నేను శత్రువు అయినటువంటి సాతానుని జయించాలి అని అంటే మన యొక్క శక్తియుక్తులు చాలా ప్రియులారా. మన విశ్వాసము దిగజారకుండా ఉండాలంటే, మన యొక్క జీవితము పరిశుద్ధమైనదిగా ఉండాలి అని అంటే దేవుని మీద అనుదినము ఆధారపడాల్సినటువంటి అవసరత ఉంది. ప్రభువా, ఏదైతే నేను పరిశుద్ధంగా ఉండాలి అని అనుకుంటున్నానో ఆ కార్యాన్ని నా జీవితంలో నెరవేర్చగలిగినటువంటి సమర్థుడు నీవే. ఏ పాపాన్ని నుంచి అయితే నేను తప్పుకోవాలని అనుకుంటున్నానో ఆ పాపాన్ని తప్పించగలిగినటువంటి సమర్థుడవు నీవే అని దేవునికి మొర్రపెట్టి మనము ముందుకు వెళ్ళినప్పుడు దేవుడే మన యొక్క జీవితాన్ని నడిపించేటువంటి స్థితిలో ఉంటాడు ప్రియులారా. కాబట్టి ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నీ కార్యము ఏదైనప్పటికీ కూడా అది శరీర సంబంధమైనటువంటి కార్యమై ఉండొచ్చు, లేదా నీ ఆత్మ సంబంధమైనటువంటి కార్యమై ఉండొచ్చు. ఏ కార్యమైనా నీవు దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు తప్పక నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరిచేటువంటి దేవుడు. కాబట్టి ఆయన మీద ఆధారపడదాం. చిన్నదైనా పెద్దదైనా మన కార్యాన్ని ప్రభువుకు అప్పచెబుతాం. మీ యొక్క చింత లేదంటే మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆయనకి ప్రార్థన విజ్ఞాపనల ద్వారా తెలియపరిచి సమస్త జ్ఞానానికి మించినటువంటి సమాధానం, అనగా ఆ కార్యాన్ని దేవుడు నా పట్ల నెరవేరుస్తాడనేటువంటి విశ్వాసముతో ఉన్నట్లయితే దేవుడే మన జీవితాలని నడిపిస్తాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడదాం. ప్రతి విషయానికి దేవునికి మొరపెట్టినప్పుడు మన కార్యాన్ని సఫలం చేసేటువంటి దేవుడు. ఒకవేళ మనుషులు అనొచ్చేమో నీ కార్యము అసాధ్యము అని, కానీ ప్రభు అంటున్నాడు నాకు అసాధ్యమైనది ఏదన్నా ఉన్నదా? కాబట్టి ప్రభు మీద ఆధారపడదాం, మన కార్యాన్ని సఫలం చేసుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా మా ఏ కార్యమైనప్పటికీ కూడా మీ మీద ఆధారపడి దాన్ని జయకరంగా చేసుకోవటానికి కావాల్సిన కృపను మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.